Hi hi sir.
Hi hello Srinath, బాగున్నారా?
బాగున్నా బాగున్నా సార్, బాగున్నారా?
ఉమ్, బాగున్నా చెప్పండి.
ఉమ్, చాలా రోజులు అయింది సార్ మొత్తం.
అవును, కొంచెం బిజీగా ఉండే.
ఉమ్, అదే కొత్త ప్రాజెక్ట్ వచ్చింది మనది, అవతార్ త్రీ అని.
ఆ, ఉమ్,
అది దాంట్లో జీరో డౌన్ పేమెంట్ పెట్టినాం సార్. మీరు ఆల్రెడీ ట్వంటీ వన్ ప్లాట్ అనుకుంటారు కదా సార్ మన Avatar two?
అవును, plot number twenty one Avatar టూలో.
Twenty one. అవును, అవతార్ టూ. ఇప్పుడు త్రీ స్టార్ట్ చేసినాం సార్. అది కూడా సేమ్ డిటిసిపి అప్రూవ్డ్.
ఓకే.
దాంట్లో జీరో డౌన్ పేమెంట్, ప్రైస్ కూడా చాలా రీజనబుల్, కేవలం సిక్స్ థౌజండే.
ఉమ్,
దాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాం. మీకు అక్కడ ఎయిటీ పర్సెంట్ వచ్చింది కదా సార్ అవతార్ టూ, దీనిలో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఉమ్, అవును. ఓకే.
ఉమ్. అదే సీసీ రోడ్స్ మొత్తం మన అవతార్ టూ డెవలప్మెంట్స్ మొత్తం వస్తాయి సార్.
సీసీ రోడ్స్ ఏమైనా వేస్తున్నారా ఇక్కడ? ఆ, నేను యాక్చువల్గా మా ఫ్రెండ్ శ్యామ్ పంపించాడు, తనతోనే కదా తీసుకున్నది.
ఉమ్. అదే అదే
తను పంపించాడు. ఆ, ఎప్పటికప్పుడు ఫొటోస్ కూడా ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు పంపిస్తా చేస్తూ ఉంటాడు. చాలా డెవలప్మెంట్ వచ్చింది. యాక్చువల్గా స్విమ్మింగ్ పూల్ ఒకటి మిస్ అయినట్టుంది. వేరే ఎయిటీ పర్సెంట్ మీరు అనుకున్నవన్నీ ఇచ్చినట్టున్నారు.
స్విమ్మింగ్ పూల్ అండర్ కన్స్ట్రక్షన్. అవును అవును.
వేరే నెట్స్, క్రికెట్ నెట్స్ కానివ్వండి, అండ్ వేరే అమ్యూనిటీస్ కూడా ఆల్మోస్ట్ అన్నీ అయినట్టున్నాయి.
వీకెండ్ ఏమో కంప్లీట్ అయింది.
మెయిన్ గేట్ ఆర్చి అది కూడా అయినట్టుంది.
ఉమ్, అవును.
అదంతా మా మా ఫ్రెండ్ పంపిస్తా ఉన్నాడు, అది చూసానండి అదంతా నేను.
అదే అదే స్విమ్మింగ్ పూల్ కూడా మనకు అండర్ కన్స్ట్రక్షన్ ఉంది సార్.
అండర్ కన్స్ట్రక్షన్.
అంటే ఓపెనింగ్ చేస్తాం ఈ మధ్యలో. వీకెండ్ హోమ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
ఫుడ్ కోర్ట్ కూడా రెడీ ఉంది సార్.
ఓకే.
మీరు కావాలంటే ఫ్యామిలీతో వెళ్ళి స్పెండ్ కూడా చేయొచ్చు. ఈ మధ్యలో వెళ్ళండి.
అదే ప్లాన్ చేస్తున్నాను, నేను చెప్తాను మీకు ఒకసారి కన్ఫర్మ్ అయ్యాక మీకు చెప్తానండి.
నేను కూడా అదే శ్యామన్న కూడా చెప్పిన నేను చాలాసార్లు, పంపించండి సార్, వస్తే వాళ్ళు కూడా చూసుకొని వస్తారు.
ఆహా, ఓకే.
మీరు వచ్చినప్పుడు రోడ్స్ కూడా కంప్లీట్ అయ్యి లేకుండే, సీసీ రోడ్స్ లేకుండే, ఎలక్ట్రిసిటీ లేకుండే, వీకెండ్ హోమ్ లేదు.
ఉమ్, అవును అవును అవును, వీకెండ్ హోమ్ కూడా ఒకటి రెడీ అయింది.
అప్పుడు అంతా రా మెటీరియల్ రా ఉండే వెంచర్ మొత్తం. ఆ,
ఫొటోస్ కూడా పంపించారు, చాలా బ్యూటిఫుల్ వచ్చిందండి.
ఆ.
ఒక ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఒకసారి వచ్చి టైం స్పెండ్ చేస్తామండి అక్కడ చెప్పి.
Thank you అండి. రండి, అవతార్ త్రీలో కూడా ప్లాన్ చేయండి. అది కూడా సేమ్ బ్యాంక్లోనే కాబట్టి.
ఓకే, చూ చూద్దామండి, తప్పకుండా చూద్దామండి.
Thank you, thank you.
Right right, thank you.